పుట్టిన ప్రతి ఒక్కరూ గిట్టక తప్పదు. అయితే చావు అనేది ఒక్కొక్కరి విషయంలో ఒక్కో విధంగా ఉంటుంది. కొందరు అప్పటిదాకా సంతోషంగా ఉండి సడన్గా మృత్యు ఒడిలోకి జారుకుంటుంటారు. మరికొందరు మంచాన పడి నరకం అనుభవించి ప్రాణాలు వదులుతుంటారు. అయితే ఇంకొందరి విషయంలో మాత్రం చావు ఎంతో విచిత్రంగా వస్తుంటుంది. సినిమా ట్విస్టుల తరహాలో కొందరి విషయంలో నిజ జీవితంలోనూ జరుగుతుంటుంది. ప్రస్తుతం అందరి చేతుల్లోనూ స్మార్ట్ ఫోన్లు, అన్ని ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాలు ఉండడంతో ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ మహిళ చనిపోయిన విధానం చూసి అంతా అయ్యో పాపం అంటూ కామెంట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఉత్తర్ ప్రదేశ్ మీరట్ జిల్లా రోహ్తా పోలీస్ స్టేషన్ పరిధిలోని కినౌని గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన కమలేష్ యాభై ఐదు అనే మహిళ వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనం సాగించేది. ఇటీవల ఆమె రోజు వారీ పనుల్లో భాగంగా పొలం నుంచి ఎద్దుల బండితో ఇంటికి బయల్దేరింది. గ్రామంలోకి రాగానే నడుచుకుంటూ బండిని బుల్లాక్ కార్ట్ తీసుకెళ్తోంది. అయితే ఈ క్రమంలో అకస్మాత్తుగా ఎద్దు వేగంగా ముందుకు కదిలింది. వెళ్తూ వెళ్తూ పక్కనే ఉన్న గోడను ఢీకొట్టింది. దీంతో ఎద్దు పక్కనే నడుస్తున్న మహిళ బండికి గోడకు మధ్యలో ఇరుక్కుపోయింది. బండి బలంగా ఢీకొనడం వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. గమనించిన స్థానికులు ఆమెను చికిత్స నిమిత్తం ఆస్పత్రికి తరలించారు. అయితే ఉమన్ డైస్ అప్పటికే ఆమె చనిపోయిందని వైద్యులు తెలిపారు. ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫామ్స్లో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. అయ్యో, ఎంత ఘోరం జరిగింది అంటూ కొందరు, విధి ఎంతో విచిత్రమైంది అంటూ మరికొందరు వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.